Praise the Lord. మీరంతా బాగున్నారా? ఇక్కడ క్రిస్మస్ ట్రీ తయారు చేయడం చూద్దాము. ఇది వేరే చెట్టు ఏమీ కాదు, బలుసు చెట్టు అంటారు కదా, బలుసు చెట్టు కొమ్మ నరుకొచ్చాము. బలుసు చెట్టు కొమ్మకి అట్లా కట్టాలి.
ఏయ్ లే.
మా పిల్లి చూడండి ఎంత హడావిడి చేస్తుందో. బలుసు చెట్టు కొమ్మని తీసుకొస్తే, అంటే రెండు వైపులా బ్రాంచెస్ ఆపోజిట్గా ఉంటాయి కాబట్టి అది తీసుకొచ్చి ఒక స్టాండ్లో అరేంజ్ చేసి దానికి గ్రీన్ క్లాత్ చుడుతున్నాము. ప్రిపేర్ చేస్తుంది మా బ్రదర్ అనమాట. ఈ ప్లాన్ అంతా కూడా మా బ్రదర్దే. వీడియో షూట్ చేస్తుంది మా మరదలు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ చెట్టు గ్రీన్ కలర్లో కనిపించడం కోసం దాని చుట్టూ గ్రీన్ క్లాత్ కడుతున్నారన్నమాట. ఇలా ట్రీ ప్రిపేర్ చేసుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ క్రిస్మస్ ట్రీని అరేంజ్ చేయలేదు, ఓన్లీ స్టార్ మాత్రమే పెట్టేవాళ్ళం. ఇప్పుడైతే క్రిస్మస్ ట్రీ ఇంటి దగ్గర ప్రిపేర్ చేయడం అయితే మీరు చూస్తున్నారు. చాలా బాగుంటుంది. జనరల్గా అయితే మనం బయట మనీ వెచ్చించి కొంటాం కదా, బయట కాస్ట్ అయితే ఈ హైట్ ఉన్నటువంటి క్రిస్మస్ ట్రీ అయితే 3000 అలా కూడా చెప్తున్నారు డెకరేషన్ని బట్టి.
మొత్తం టోటల్గా తీసేస్తున్నా వీడియో. ఒకసారి
అది ఆల్మోస్ట్ 250 నుంచి 300, 3000 ఆ రేంజ్ వరకు, 5000 ఆ రేంజ్ వరకు కూడా చెప్తున్నారు బయట మార్కెట్లో.
ట్రీ కట్ న్యాచురల్గా ఒక మా దగ్గరలో నాకు అడవి పోయాను. అడవి కొమ్మను నరుక్కొచ్చాను.
ఇక్కడైతే
ఆ కొమ్మ ద్వారా నేను ఈ ఇయర్ ఎందుకో నాకు క్రిస్మస్ ట్రీని తయారు చేయాలనిపించింది.
కేవలం మనం ఆ డెకరేట్ చేయడానికి క్రిస్మస్ ఆర్నమెంట్ అంటే లీఫ్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి అవి కొనడానికి కేవలం మనకి 150 రూపాయలు అయ్యాయి.
అందుకే క్రిస్మస్ ట్రీని తయారు చేస్తున్నాను. దీనికి సంబంధించి నేను ఆర్టిఫిషియల్గా ఏం లేవు, అన్నీ న్యాచురల్ థింగ్సే.
ఈ 150 రూపాయలతోనే మనం ఇదంతా అరేంజ్ చేస్తున్నాం అనమాట. లైటింగ్ అది సెట్టింగ్ అది ఉంటుంది కదా, అది మేము ఇంతకుముందు ఆల్రెడీ ఆర్డర్ పెట్టాము. ఇది మొత్తం ప్రిపరేషన్ అయ్యేటప్పటికి మీకు మంచి లుక్ కనిపిస్తుంది. క్రిస్మస్ అంటేనే ఆనందం, క్రిస్మస్ అంటే సంతోషం, క్రిస్మస్ అంటే సంబరం, క్రిస్మస్ అంటే బలం, క్రిస్మస్ అంటే విశ్వాసం, క్రిస్మస్ అంటేనే
అవి దీని మీద స్నో బాల్స్ వేయాలి. కొన్ని
హ్యాపీ మూడ్ కదా.
స్నో బాల్స్ వేస్తే
సో ఆ క్రిస్మస్ సంబరాల్ని మన ఇంట్లో సెలబ్రేట్ చేసుకుందాం.
చేతిలో
దానికి చుట్టూ బయట అవైలబుల్గా దొరుకుతాయి. అది క్రిస్మస్ ట్రీ టైప్లో ఉంటుంది కదా ఆ అరేంజ్మెంట్స్.
ఇది అయింది. తీసేసుకోవచ్చు. గెలిస్తే.
వీటిని కొనడానికి మనకి 150 రూపాయలు అయ్యాయి అంతే.
మా బ్రదరు చాలా చాకచక్యంగా ఆలోచించి ఇది చేస్తున్నాడు. అట్లా చుట్టేయడమే, మనకి ట్రీ అనేది ఫామ్ అయిపోతుంది. చాలా ఈజీ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం.
అయితే వేస్ట్.
ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి బయట తీసుకొస్తూ ఉంటాం కదా, అట్లా కంటే కూడా ఇలా తీసుకొచ్చి మనం ఓన్గా తయారు చేసుకుంటే మనకు కూడా ఏదో గొప్ప సాధించినట్టు అనిపిస్తుంది కదా.
వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి వేస్ట్.
మనం ఓన్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
జై సరిపోమంటావా? తెలీదా?
కొంచెం అలా గ్యాప్ ఇస్తే చాలు.
మేకింగ్ మందైతే ఆ కిక్కే వేరుగా ఉంటుంది.
బ్రాంచెస్ తెలియాలి కదా.
చూస్తున్నారు కదా, అట్లా ట్రీ అంతా కూడా అలా చుట్టుకోవాలి. వాటి తర్వాత ప్లాస్టర్ ఉంటే ప్లాస్టరు, లేదంటే థ్రెడ్ ఉంటే థ్రెడ్తో కట్టుకోండి.
నేను వీడియో తీయమన్నా
ప్లాస్టర్ అయితే చాలా బెటర్ అనమాట.
ఇలా పెట్టేస్తే బెటర్ శుభ్రంగా.
జనరల్గా అందరూ ఏమనుకుంటారంటే అవేవో ఊసలు కట్టారనుకుంటారు. కాదండి, బలుసు చెట్టు అది. ముళ్ళు ఉంటాయి, బలుసుకాయలు అంటారు దాన్ని. ఇంకా వేరే పేరే ఉంటుందో నాకు తెలీదు. మా పొలాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. పొలం గట్ల మీద, మా మెట్ట ప్రాంతం ఉంది కదా, మెట్ట మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి బలుసు చెట్లు. బలుసు ఆకులు కూడా కర్రీ చేసుకుంటారు, కాయలు తింటారు, బాగుంటాయి, వగరుగా ఉంటాయి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి బలుసు చెట్టు గురించి. ఎక్కువగా చర్చెస్లో అరేంజ్ చేస్తూ ఉంటారు కదా ఇదంతా. మన హౌస్ దగ్గర కూడా ఇట్లాంటి అరేంజ్మెంట్ మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మొత్తం పూర్తయిన తర్వాత దీనికి లైటింగ్ అది అరేంజ్ చేసుకోవాలి. వీటికి బాల్స్, క్రిస్మస్ గిఫ్ట్స్, అలాగే క్రిస్మస్ శాంతా క్లాస్, క్రిస్మస్ తాత అంటారు కదా, శాంతా క్లాస్ని కూడా ఇస్తారు వాళ్ళు.
క్రిస్మస్ ట్రీ పడుతుంది
ఓవరాల్గా ఈ మెటీరియల్ అంతా కలిపి మీకు చెప్పాను కదా, జస్ట్ 150 రూపీస్ అవుతుంది.
క్రిస్మస్ ట్రీ
బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి.
ఎక్కువ అయిపోతుంది కానీ ఓకే చేస్తాను.
ఇప్పటి వరకు ఎవరైనా ప్రిపేర్ చేసుకోకపోతే ఇప్పుడైనా ప్రిపేర్ చేసుకోండి.
నాకు ఓకే చేద్దు కదా ఇది సరిపోతుంది.
జనరల్గా అడవిలోకి వెళ్ళి ఇప్పుడు చెట్లు అవి నరకడం ఇవన్నీ కుదరదు కాబట్టి కొమ్మలు తెచ్చుకోవడం.
అయితే కట్ చేసుకుంటే ఏంటి బుజ్జి?
నార్మల్గా మీరు ఒక ఐరన్ ఫ్రేమ్ని ప్రిపేర్ చేసుకుని కూడా చేసుకోవచ్చు.
ఏం చేశారా వాళ్ళిద్దరు అది చేస్తున్నారా? అంతేనా?
మనం కొబ్బరి చీపురు పుల్లలు ఉంటాయి కదా, చీపురు పుల్లలతో కూడా ఇట్లా ప్రిపేర్ చేయొచ్చు.
మధ్యాహ్నం ఇంకో మొక్క అయినా
ఏసైని పడుకోబెట్టి ప్రార్థన చేసి అప్పుడు వస్తారని అన్నారు ఫాదర్ గారు.
సండగా.
ఏమో.
మంగళవారం
అవునా, మంగళవారం.
ఏంటి ఎప్పుడు ఎక్కడ ఎక్కడికి
ఆల్మోస్ట్ అపియరెన్స్ వచ్చేసింది.
ఇదా అన్నారా?
ఎంత చేశారు ఇంటికి? ఇంటికి ఎంత చేశారు?
మా పాత గురించి మాకు ఏంటలేదు.
అదే.
ఇంటికంటే ఎంత మాయా?
ఎన్ని రోజులు లేవు, 10 రోజులు అని 15 అప్పుడే ఇక తీసేస్తున్నా ఉంచాలి.
బావగారు
నువ్వు కూడా వెళ్ళి.
ఆయన తిట్టేవాడు కాదు, ఏదైనా చేస్తా భయం వేసేది. ఇప్పుడు ఏదైనా మీ ఇష్టం ఎలా చేసుకోవాలి,
బావా ఈయన కూడా తీసుకెళ్ళండి రేపు నుంచి.
ఇప్పుడు ఇస్తారా చిన్న?
రేపు ఎత్తాంలే.
ప్రసాద్ బాబు.
బాగా లాంగ్ అయితే వాటిని కట్ చేసి వన్ బై వన్ చుట్టుకోవచ్చు, లేదంటే దాని కంటిన్యూషన్లో కూడా చుట్టొచ్చు. అవి చూడండి, పై భాగం అంతా క్రిస్మస్ ట్రీ అపియరెన్స్ కనిపిస్తుంది. ఇవి మెరుస్తూ ఉంటాయి కాబట్టి చూడటానికి చాలా బాగుంటుంది. చుట్టొచ్చు, లేదంటే కనుక దానికి అటాచ్ చేసేయచ్చు. రెండు వైపులా అటాచ్ చేయడం వల్ల కూడా మనకు అపియరెన్స్ కనిపిస్తుంది, ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఇంకా పెద్దగా ఉన్నాయి కావాలంటే ఇంకొంచెం ఎక్కువ తెచ్చుకోవచ్చు, గుబురుగా వస్తాయి. కింద కనిపిస్తుంది కదా వైట్ కలర్లో, అదంతా కూడా లైట్ అనమాట, డెకరేషన్ లైట్స్. అది జస్ట్ ఎంత 250 రూపీస్ బయట తీసుకొచ్చాము. ఆన్లైన్లో బుక్ చేస్తే 250 రూపాయలకే వచ్చింది.
నెక్స్ట్ ఇయర్ పని చేద్దాం కదా మళ్ళీ.
మంగళవారం మంగళవారం అంట తల అంటుకుని ఇల్లు కడుక్కొని కొత్త టవల్ ఉంటే కుర్చీ మీద వేసి ఉంచాలి. చాలేదా అమ్మ?
లేనప్పుడు
అడిగచ్చు.
ఆల్మోస్ట్ పూర్తి అయిపోయింది ప్రిపరేషను. చివరి కొమ్మలు అరేంజ్ చేస్తున్నారు కదా. అండ్ ఆల్మోస్ట్ ప్రిపరేషన్ అయితే చాలా వరకు పూర్తి అయిపోయింది. ప్రిపేర్ చేస్తుంటే క్రిస్మస్ ఇప్పుడే వచ్చినట్టు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో.
చెప్తాను నీకు దాని తెచ్చి
టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట.
మధ్యలో చెప్తాను.
మనం కూడా ఇంటి దగ్గర ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. క్రిస్మస్కి మీరంతా చర్చెస్కి వెళ్తారు కదా, ఇంటి దగ్గర కూడా చర్చి కంటే ఎక్కువగా అలంకరించుకోవాలి.
పై కొమ్మలు చుట్టే పైన రెండు ఉన్నాయి, అవి తీసేస్తాను, ఇలా పెడతాను అవి కూడా.
చాలా ఆనందంగా ఉంటుంది. అలంకరణ, ఈ లైటింగ్స్ ఇవన్నీ చాలామంది ఏమంటారంటే ఈ డెకరేషన్స్ అంత అవసరమా అని అంటారు.
నాకు అదే అన్నా నేను
కానీ మనం సంతోషంగా ఉన్నామని తెలియజేయడానికి,
చుట్టుకుంటూ వచ్చేసింది, బోల్డంత వచ్చేసింది.
బాగుంది, ట్రీ అపీరెన్స్ వచ్చేసింది.
మనకున్న సంతోషాన్ని వ్యక్తపరచడానికి ఇలా ఈ విధంగా చూపిస్తూ ఉంటాం.
ఇవి ఉన్నాయిగా ఇటు చూడు.
అంటే క్రిస్మస్ అంటే మనకి సంతోషాన్ని కలిగించే పండుగ కాబట్టి. ఆల్మోస్ట్ పూర్తయిపోయింది చూడండి. క్రిస్మస్ ట్రీ అయితే మనకి వచ్చేసింది. అత్యంత తక్కువ ఖర్చుతో చక్కగా మనమే స్వహస్తాలతో మనం స్వయంగా తయారు చేసుకుంటే ఆ ఆనందం వేరు. చూడండి ఎంత బాగా వచ్చిందో ఇది. క్రిస్మస్కి మనం తెచ్చినటువంటి డెకరేషన్ ఐటమ్స్లో ఈ బాల్స్ అవి ఇస్తారు, క్రిస్మస్ బాల్స్.
ఇచ్చారు బాబు.
ఈ బాల్స్ తర్వాత డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా
స్టార్ ఏమో పైన పెట్టాలి.
ఇక్కడ ఫస్ట్
అవన్నీ. ఇంకా మీ దగ్గర ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఈ జెండా ముక్కలు కానీ ఇంకేవైనా అలంకరణ వస్తువులు ఉంటే వాటిని కూడా దీనికి అరేంజ్ చేసుకోవచ్చు.
పర్లాబా
చూడండి క్రిస్మస్ ట్రీ ఎంత బాగుందో కదా,
నీరు
ఎన్ని నిమిషాలు వచ్చిందిరా?
చాలా అంటే చాలా మంచి లుక్ వచ్చింది.
తీసిపోయేస్తున్నావు.
శాంటా క్లాజ్ని హ్యాంగ్ చేశారు. శాంటా క్లాజ్ తర్వాత బెల్స్, క్రిస్మస్ అంటేనే
తీసేయి.
చాలు కదా, సరిపోదు.
బెల్స్, శాంటా క్లాజు, బాల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా. ఇప్పుడు స్టార్స్ పెడుతున్నాడు కదా, ఆ స్టార్స్ ఏంటి అంటే ధర్మకోల్ అనమాట. ధర్మకోల్ని స్టార్స్ లాగా కట్ చేసి పెడుతున్నాడు. మీ అందరిలోనూ క్రియేటివిటీ ఉంటుంది.
ఓకేనా?
ఆ క్రియేటివిటీని వాడితే ఇలాగా మంచి మంచి అందమైన డెకరేషన్స్ మనం చేసుకోవచ్చు. చూడండి క్రిస్మస్ బాల్స్ తర్వాత ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ పెట్టేటప్పటికి చాలా మంచి లుక్ వచ్చింది కదా. చూడండి ఆ స్టార్స్ అవి కట్ చేస్తున్నాడు, కింద అవి పెట్టాడు. ముందుది వెనక్కి వెనక్కి ముందుకి పెట్టినట్టున్నా నేను.
ఇది కూడా తెస్తున్నా.
దానికి పెయింట్స్
హ్యాండ్ దీనా?
మనం ఎలా ప్లాన్ చేసి చేస్తున్నామో తెలియాలి.
అనమాట. మా ఇంట్లో ఎప్పుడు పెయింట్స్ ఉంటాయి, ఎందుకంటే డ్రాయింగ్ అంటే నాకు ఇష్టం, మా తమ్ముడు కూడా డ్రాయింగ్ అది చేస్తూ ఉంటాడు.
జనాలు అంత కూల్గా ఎవరు లేరు. ఎవరికాడు
సో ఈ కలర్స్ అవి దానికి కొంచెం అప్లై చేస్తే, ధర్మకోల్ కదా కొంచెం డెలికేట్గా ఉంటుంది.
అయిపోయింది, అసలు అయిపోయింది.
చక్కగా నీట్గా మనం కట్ చేసుకుని వాటికి ఇలా కలర్స్ అప్లై చేసి పెట్టుకుంటే
లైటింగ్ కూడా చూస్తాను నేను చెప్పాడు. బ్లాక్ కలర్ చూడదామా, మిల్క్ మిల్క్ చూడదామా అని చూస్తున్నా.
మిల్క్
మనకి చూడటానికి లైటింగ్స్లో అంటే వీటికి ఎలాగో లైటింగ్ అరేంజ్ చేయము, క్రిస్మస్ ట్రీకి లైటింగ్ అది అరేంజ్ చేస్తాం కాబట్టి.
నేను మరి చేస్తాను.
సో అవి వెలుగుతున్నప్పుడు, వెలిగి ఆరుతున్నప్పుడు ఇది కూడా మనకి నీట్గా కనిపిస్తుంది, స్టార్ లాగా.
అలా అయితే తెద్దంగా న్యాచురల్గా ఈసారి న్యాచురల్గా చేయాలి అసలు. ఎలా అనుకున్నాను?
స్టార్ లాగా కాదు, ఈ స్టార్ కనిపిస్తుంది. అది చూస్తున్నారు కదా అరేంజ్మెంట్ అంతా కూడా.
సరిపోయిందని ఒప్పించా.
క్రిస్మస్ బాల్స్. మా ఇంట్లో ఉండే
మళ్ళీ
అలా తోకలేమంటే లోకమేమంట తోకలు.
పిల్లి మహా హడావిడి చేస్తుంది, అటెళ్తా ఇటెళ్తా వీటి కొట్టుకుంటూ తిరుగుతుంది, అది తోక పైకి లేపుకుని మరి.
పాము అయితే తోక లేకపోతే పాము వేస్తాం. తోకే పాము నడిపేది.
ఇది బ్లాక్ కలర్ లైటింగ్ సెట్.
బండేసి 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 కొత్త తలబొద్దాం.
ఇది బయట నుంచి కొన్నదే. ఇది కాకుండా వైట్ కలర్లో ఉన్నది కూడా ఒకటి తీసుకున్నాము.
చల్లబాటు
సో అది కూడా దీనికి అరేంజ్ చేస్తారు.
మురి చెట్లు కాదు.
ఇప్పుడు ఈ వైరింగ్ అది దానికి చుడుతున్నప్పుడు ఏమవుతుందంటే క్రిస్మస్
అది వెలుగుతున్నా మనం లైట్ వేసుకోకుండా అయిపోతాం.
అదే అలాంటి తిరిగిన వాళ్ళకి ఉపయోగం
ట్రీకి ఆ గ్రీన్ కలర్ డెకరేషన్ లీవ్స్ ఉన్నాయి కదా, అవి ఫోల్డ్ అవుతాయి.
అదే లైట్లు వేసుకోకుండా గబాబా ఆ కొట్టేసుకుంటే అయిపోతాం.
ఇది పెట్టేసిన తర్వాత మనం కరెంటు సప్లై ఇవ్వడానికంటే ముందు వీటిని అన్నిటినీ సరి చేసుకుని అప్పుడు కరెంట్ సప్లై ఇవ్వాలి.
అలా చుట్టి దీనికి వచ్చేయాలి. దీనికి వచ్చి అక్కడ నుంచి మళ్ళీ దీన్ని తిప్పి వెళ్ళాలి. అక్కడ కిందకి వెళ్ళాక ఈ రౌండ్ చేతులు అప్పుడు బాగుంటుంది.
ఆ వైర్లు అవన్నీ ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇటు ఇటు తిప్పు మొత్తం, ఆ తర్వాత ఇటు ఇటు తిప్పు.
ఎందుకంటే మా నాన్న చెప్తున్నారు, ఆయన ఎందుకంటే ఎలక్ట్రిక్ వర్క్ అది బాగా చేస్తారు,
చుట్టూ ఆడతాయి చూడు.
అయ్యి
ఎలా చుట్టాలి ఏంటి అని చెప్తున్నారు.
రౌండ్ తిరిగితే దేవుడి చుట్టూ వెంకన్న బాబు గుడి దగ్గర చూడు, అదే పెడితే చక్కగా ఉంది.
అదిగో ఆల్మోస్ట్ క్రిస్మస్ ట్రీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాం కదా.
అయ్యే ఇయ్యని.
ఆహా, ఆ రౌండ్గా తిరిగితే కాబట్టి జీతరా.
అయింది light red పెట్టాల్సింది అంటున్నారా?
yes, Christmas tree complete అయిపోయింది. కంప్లీట్ అయిన క్రిస్మస్ ట్రీని మీరు చూస్తున్నారు కదా. ఎస్, పూర్తయిన తర్వాత తీసుకొచ్చి బయట పెట్టారనమాట. చూడండి ఎంత బాగుందో,
కనిపిస్తున్నాయా?
బాగుంది కదా. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. God bless you.